హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వీడియో అయితే ఈరోజు మేము హైదరాబాద్ బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇంకా ఓట్లు కూడా అయిపోయినాయి కదా ఊర్లో, ఇంకా రిటర్న్ బయలుదేరిపోయాం. అయితే వీడియో వచ్చేసి మా జ మేము హైదరాబాద్కి వెళ్ళే జర్నీ ఎట్లుంటుంది, ఇంకా తర్వాత మేము చేసుకున్న ఇంటి దగ్గర పనులు ఉంటాయి అన్నమాట. వీడియో లెంత్ అయితే చాలా తక్కువ ఉంది. ప్లీజ్ నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే నా వీడియోని పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్న పల్లీలు అయితే మా అమ్మ వాళ్ళవి అనమాట. అమ్మ తెచ్చుకు అమ్మ కూలి పోయి తెస్తుంది కదా తెస్తుంది కదా కొన్ని కొన్ని అవి అవి అనమాట ఆ పల్లీలు. అయితే మా అమ్మ వాళ్ళ ఊరు అత్తయ్య వాళ్ళ ఊరు ఒకటే కావడంతో మా పిల్లలు అయితే చాలా లక్కీ అనుకుంటా నేను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు ఉంటుంది. జామకాయలు కానీ పువ్వులు కానీ ఇంకా పల్లీలైనా ఏదైనా సరే మా అమ్మ ఏదైనా తెచ్చిందంటే మా పిల్లలు అప్పటికప్పుడు పోయి తెచ్చుకొని తింటారు. అయితే అవి నేను ఓట్ల రోజు ఆదివారం రోజు నేనే ఇంటికి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇక కాల్చుకుందాం అనుకున్నాను కానీ నాకు టైం కుదరలేదు. మా చిన్న పాపనే ఉండి మమ్మీ మమ్మీ నేను కాలుస్తా మమ్మీ కట్టెల పొయ్యి మీద అని చెప్పేసి పొయ్యి అంటించి మరి ఆ పల్లీలు అవన్నీ కాల్చిందనమాట. నాకు కూడా నిజంగానే పట్టు ఆటోలో పోతుంటే తినొచ్చు అనుకున్నా. అయితే అవన్నీ ఇంకా కాల్చి రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా మా ఆయన అయితే బయటికి వెళ్ళి నేను వచ్చేసరికి మీరు రెడీగా ఉండండి అని చెప్పిండు. పల్లీలు పచ్చివి కావడంతో మస్తు టేస్ట్ ఉన్నాయి, కాల్చుకుంటే బాగా తినాలనిపించింది. కానీ నేను ఇంకా అప్పుడు తినలేదన్నమాట, ఎందుకంటే టైం లేదు కదా, లేట్ అయిపోతుంది బయలుదేరాలని. మా ఆయన అయితే నేను బయటికి వెళ్ళి వచ్చేస్తాను, వచ్చేసరికి నువ్వు రెడీగా ఉండు అని అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి మా పాపకి తల దువ్వి తల దువ్వి జుట్లేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని పూలు కూడా తెచ్చుకున్నాం అన్నమాట. ఇంకా అన్నీ కూడా పెట్టేసుకొని పిల్లలు మా చిన్న పాపని హాస్టల్ దగ్గర దింపి బయలుదేరాలి మేము రిటర్న్ హైదరాబాదు. అందుకే లేట్ అవుతుందని నా బాధ. ఇంకా మేము అన్ని సర్దుకుని బయలుదేరే వరకు అయితే రెండు అయిపోయింది. నేను ఎంత తొందరగా అవ్వాలనుకున్నా కూడా అయ్యే టైం అయితే ఎట్లా అయిపోయింది అనమాట. ఇంకా ఆటోలోనే కదా అని చెప్పేసి టెన్షన్ ఉండదు. అయినా కానీ తొందరగా ఎంత తొందరగా బయలుదేరితే అంత బెస్ట్. మా పాప దగ్గర కాసేపు ఆగాల్సి వస్తుంది, మళ్ళీ అటు నుండి హైదరాబాద్ పోతుంటే మొత్తం ట్రాఫిక్ అవుతుంది అన్నమాట. అందుకనే చెప్పేసి కొంచెం టెన్షను. మా ఇంటి దగ్గర అయితే మా మా అత్తయ్య మామయ్య అయితే లేరు. మా మామయ్య పొలం కాడికి వెళ్ళిండు. ఇంకా మా అత్తయ్యనేమో వనపర్తికి వెళ్ళింది నీరు పొడి కొట్టించుకొస్తా అని చెప్పేసి. ఇంకా మేమే ఇల్లు తాళాలు వేసి గేట్ తాళం వేసి ఆ తాళాలు అక్కడనే ఉంచేసి బయలుదేరిపోయినాం. అయితే మా పాప కొద్ది కొంత దూరం వచ్చిన తర్వాత మమ్మీ నాకు కేక్ కావాలని అడిగింది అనమాట. ఆమె ఇంకా హాస్టల్కి వెళ్ళిపోతుంది కదా అందుకని చెప్పేసి అడిగిన వెంటనే మా ఆయన అయితే ఇప్పించిండు. ఇదే అండి మా పాప వాళ్ళ హాస్టల్. ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి ఇప్పుడు మా మమ్మీ. మా పాప అయితే వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకునేసరికి ఏడుపు వచ్చింది తనకి. బాగానే కాసేపు టైం వేస్ట్ చేసింది అనమాట ఏడ్చి. ఇంకా ఎట్లనో లాగా నచ్చ చెప్పేసి అయితే వదిలిపెట్టినాం. మాకు కూడా బాధగానే అనిపించింది, కానీ ఏం చేయాలి చెప్పండి, తప్పదు కదా. చూశారు కదా మేమైతే చీకటి అయిపోయింది హైదరాబాద్ దగ్గరకు వచ్చేసరికి.
ఇంకా చాయ్ అయితే ఖచ్చితంగా తాగాలని చెప్పేసి నేను అడిగిన అనమాట. చలి బాగా పెడుతుంది, ప్లీజ్ చాయ్ తాపు అని అన్న. మా ఆయన అయితే రోడ్డు పక్కన ఆపి చాయ్ తాపిండు. చాయ్ బాగుండిండే. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత అయితే అస్సలు ఓపిక లేకుండే వీడియో తీసుకోవడానికి అదంతా కూడా గుర్తుకు లేదు, ఓపిక కూడా లేదన్నమాట. ఇంకా కొంచెం అన్నము ఎగ్ రైస్ ఎగ్ ఫ్రై అయితే చేసుకొని తిని పడుకున్నాము. ఇదైతే పొద్దున్నే అనమాట. పొద్దున్నే లేచి మొత్తం బయట అంతా ఊడ్చుకొని ఇంకా ముగ్గులు అవి వేసేసుకున్నాను. మేమున్న దగ్గర అయితే నిజంగా చెప్తున్నా సిటీలో ఉన్నామని అన్న ఫీలింగే అనిపించదు. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటది. ఎక్కువగా బండ్ల సౌండ్ కానీ ఇంకా వేరే ఏ అరుపులు కూడా ఉండవు అన్నమాట. పొద్దున్న లేస్తే దేవుళ్ళ పాటలు అవే వినిపిస్తాయి పక్క ఇళ్ళలోవి. మంచిగా అనిపిస్తది. లేచిన వెంటనే పక్షుల సౌండ్లు అవి కూడా వినిపిస్తా ఉంటాయి, పిట్టలు అరుస్తా ఉంటాయి అన్నమాట. నాకు బాగా అనిపిస్తది. ఇంకా మా ఆయనను కూడా తొందరగా లేపి తొందరగా ఆటోకు పో అని చెప్పేసి అన్న. ఎందుకే ఎందుకు అట్లా అంటున్నావు అని అన్నాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా మా ఆయన ఫస్ట్ అంటాడనమాట, ఎప్పుడు తొందరగా పోదామన్నా కూడా నువ్వు ఏదో ఒకటి పెంట పెడతావు, నాకు అందుకే లేట్ అవుతుంది అని అంటాడు. అందుకే నేనే ముందుగా లేచి పో పో తొందరగా పో అని చెప్పేసి అన్న. ఇంకా మా ఆయనకైతే స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టేసిన అనమాట. ఒక సైడ్ ఈ పనులన్నీ చేసుకుంటూనే వేడి నీళ్ళు కూడా పెట్టేసిన. పాల ప్యాకెట్ తెచ్చుకొని చాయ్ చేసుకొని మా ఆయనకైతే తాగడానికి కూడా మళ్ళీ వేడి నీళ్ళు పెట్టి డబ్బాకైతే పోసిన అనమాట. చలి మస్తుంది కదా, అందుకే వేడి నీళ్ళు వేడి చేసుకొని తాగితే మంచిదని చెప్పేసి వేడి చేసి పోసాను అనమాట. ఇంకా అన్నం ఏమీ వండలేదు, ఎందుకంటే కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవు. అన్నం ఒకటి వండి పెట్టాలంటే ఇంకెందుకులే అని చెప్పేసి అది ఉట్టి చాయ్ ఒకటే తాగేసి మా ఆయన అయితే ఇంక వెళ్ళిపోయిండు. నా ముగ్గు ఎట్లుందబ్బా, బాగుందా? నా ముగ్గు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అట్లనే కామెంట్ కూడా చేయండి. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను నిదానంగా ఇల్లు ఊడ్చుకొని ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకొని గల్లీలోకి అయితే పువ్వులు కూరగాయలు వచ్చినాయి అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా మెంతిం కూర, తోటకూర, పువ్వులు తీసుకొని అన్నం కొంచెం కడిగి పెట్టుకొని, నా ఒక్కదానికే కదా ఎక్కువ వండితే మళ్ళీ చల్లగా అయిపోతుంది అని చెప్పేసి కొద్దిగానే నానబెట్టుకొని అన్నం వండుకొని తోటకూర తోటకూర చేసుకొని అయితే తిన్నాను. ఫస్ట్ అయితే అంతకన్నా ముందుగా ఇల్లు మొత్తం తుడిచి దీపం పెట్టేసుకున్న, స్నానం చేసుకొని అవన్నీ వీడియో తీయలేదన్నమాట. నేను వీడియో తీద్దామని అనుకుంటాను కానీ వేరే ఆ పనిలో పడిపోయి మర్చిపోతాను అనమాట. అందుకని చెప్పేసి ఒక్కోసారి కుదరదు తీయడము, అప్పుడప్పుడు అట్లా జరుగుతుంటది. ఓకే అండి, నా వీడియో అయితే ఇంకా పూర్తిగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. వీడియో ఎట్లుందనేసి అయితే కామెంట్ అయితే పెట్టండి అబ్బా. ఓకేనా, బాయ్ మరి ఉంటా.